Hi friends, good morning. నేను మీ Shiva sir. Welcome to Shiva competitive shortcuts. Today class చూసుకున్నట్లయితే యూరో కరెన్సీ పాటించే దేశాలు, యూరో కరెన్సీ పాటించే దేశాలు కోడ్ చూసుకున్నట్లయితే ఈ కోడ్ కొంచెం ఫన్నీగా ఉంటుంది, రాజకీయంగా మాత్రం తీసుకోకండి, ఎందుకంటే జస్ట్ మనం గుర్తుంచుకోవడం కోసమే ఈ కోడ్ని పెట్టడం జరిగింది. క్లియర్? రైట్. సోనియా మోదీకి ఎస్ఎంఎస్ చేసింది, ఫైండింగ్ బీజేపీ ఫెయిల్. మరొకసారి, సోనియా మోదీకి ఎస్ఎంఎస్ చేసింది, ఫైండింగ్ బీజేపీ ఫెయిల్. క్లియర్? ఇందులో మనం కొన్ని పదాలు విడిచిపెట్టాలి, జస్ట్ సెంటెన్స్ ఫామ్ కోసం, అందంగా ఉండడం కోసం పదాలను యాడ్ చేయడం జరిగింది. ఆ పదాలను మనం విడిచిపెడితే మనకి ఏ దేశాలు యూరో కరెన్సీని కలిగి ఉన్నాయో మనకు రావడం జరుగుతుంది. క్లియర్? ఇందులో సో సో అంటే రెండు దేశాలు వస్తాయి మనకి. స్లోవేకియా, స్లోవేకియా ఈ స్లోవేకియా యొక్క రాజధాని బ్లాడ్స్కోవా, బ్లాడ్స్కోవా. నెక్స్ట్ అగైన్ సో ఉంది కాబట్టి స్లోవేనియా, స్లోవేనియా దీని యొక్క రాజధాని లుజానా, దీని యొక్క రాజధాని లుజానా. క్లియర్? నెక్స్ట్ ఇక్కడ సోనియా మోదీ కన్నాం కదా, ఈ పదం మొత్తం విడిచిపెట్టండి, ఎస్ఎంఎస్ దగ్గర రండి. ఎస్, ఎస్ అంటే సైప్రస్, సైప్రస్ దాని యొక్క రాజధాని నికోసియా, దాని యొక్క రాజధాని నికోసియా. నెక్స్ట్ ఎం, ఎం అంటే మాల్టా, మాల్టా దాని యొక్క రాజధాని Valletta, Valletta. Clear? Next again S, S M S కాబట్టి ఎస్, ఎస్ అంటే స్పెయిన్, స్పెయిన్ దాని యొక్క రాజధాని మాడ్రిడ్, దాని యొక్క రాజధాని మాడ్రిడ్. క్లియర్? ఎస్ఎంఎస్ అయ్యింది. నెక్స్ట్ ఫైండింగ్, అందులో ఎఫ్ఐఎన్ అంతవరకే తీసుకోండి, ఇది విడిచిపెట్టండి, డిఐఎన్జి. క్లియర్? ఎఫ్ఐఎన్లో ఎఫ్ అంటే ఫ్రాన్స్, ఫ్రాన్స్ దీని యొక్క రాజధాని ప్యారిస్, దీని యొక్క రాజధాని ప్యారిస్. నెక్స్ట్ I, I అంటే ఇటలీ, ఇటలీ యొక్క రాజధాని రోమ్, ఇటలీ యొక్క రాజధాని రోమ్. అగైన్ మళ్ళీ ఎన్ ఉంది కాబట్టి ఎఫ్ఐఎన్ కాబట్టి ఎన్, ఎన్ అంటే నెదర్లాండ్, నెదర్లాండ్, నెదర్లాండ్ యొక్క రాజధాని అమిస్టర్డామ్, అమిస్టర్డామ్. క్లియర్? నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంతవరకు అయింది, ఫైండింగ్ కూడా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ బీజేపీ, ఇక్కడ చూద్దాం ఒకసారి. జీ ఉంది ఇక్కడ, జీ కూడా, జీ అంటే గ్రీస్, గ్రీస్, గ్రీస్ అంటే Athens, Greece, Athens. B J P. B అంటే బెల్జియం, బెల్జియం యొక్క రాజధాని బ్రస్సెల్స్, బెల్జియం యొక్క రాజధాని బ్రస్సెల్స్.
జే అంటే జర్మనీ, జర్మనీ యొక్క రాజధాని బెర్లిన్, జర్మనీ యొక్క రాజధాని బెర్లిన్. పి అంటే పోర్చుగల్, పోర్చుగల్ పోర్చుగల్ యొక్క రాజధాని లిస్బన్, పోర్చుగల్ యొక్క రాజధాని లిస్బన్. ఫెయిల్, ఫెయిల్లో ఎఫ్, ఎఫ్ అంటే ఫిన్లాండ్, ఫిన్లాండ్ దాని యొక్క రాజధాని హెల్సింకే, హెల్సింకే. ఏ అంటే ఆస్ట్రియా, ఆస్ట్రియా యొక్క రాజధాని వియన్నా, ఆస్ట్రియా యొక్క రాజధాని వియన్నా. I అంటే ఐర్లాండ్, ఐర్లాండ్ దాని యొక్క రాజధాని డబ్లిన్, దాని యొక్క రాజధాని డబ్లిన్. కోడ్ చూసినట్లయితే సోనియా మోదీకి ఎస్ఎంఎస్ చేసింది, ఫైండింగ్ బీజేపీ ఫెయిల్. క్లియర్. ఇటువంటి మరెన్నో వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.